Hi friends, welcome to our channel Perfect Homedishes and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్లో cooking related videos, cleaning related videos and vlogs ఉంటాయండి. తప్పకుండా చూడండి. మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈరోజు ఈ వీడియోలో నేను మట్టి పాత్రల గురించి అయితే టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే కొత్తగా కొనుక్కునే వాళ్ళకి ఎలాంటివి సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా సీజనింగ్ చేయాలి, ఎలా కుక్ చేయాలి అండ్ క్లీనింగ్, స్టోరేజ్ గురించి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ రెండు రకాల మట్టి పాత్రలు అయితే తీసుకున్నానండి. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా. నేను ఊర్లోనే మాకు తెలిసిన వాళ్ళ షాప్లో తీసుకున్నామండి. 200కి ఇచ్చారు ఇవి లిడ్స్తో సహా. మట్టి పాత్రలు రెండు రకాలు ఉంటాయండి, నల్లవి ఒకటి, ఎర్రవి ఒకటి. నేను యూట్యూబ్ ఛానల్స్లో చూశాను, నల్లవి అయితే ఇంకా బాగా కుకింగ్కి ఇంకా బాగుంటాయి అని విన్నాను. కానీ అక్కడ నల్ల మట్టి పాత్రలు అయితే లేవండి, అందుకు నేను ఇవే తీసుకున్నాను, ఎర్ర మట్టి పాత్రలు. మీకు నల్లవి అవైలబుల్లో ఉంటే అవే తీసుకోండి, ఎందుకంటే అవి ఎక్కువ హీట్లో పెట్టి కాలుస్తారు. అందుకు మనం ఎప్పుడన్నా మనం వండుకునేటప్పుడు ఫ్లేమ్ ఎక్కువ పెట్టినా అవి కొంచెం తట్టుకుంటాయి పగలిపోకుండా అని చెప్పి నల్లవి చూస్ చేసుకోమని చెప్తారు. కానీ ఎర్రవి కూడా మనం అడుగు బాగా మందంగా ఉండేవి చూసి సెలెక్ట్ చేసి తీసుకోవాలండి. కొంతమంది కెమికల్ కలర్ పూసేసి అమ్ముతూ ఉంటారు. మీరు చూడండి, మనకి చేతికి కొంచెం గరుగ్గా తగిలితే అవి రియల్ మట్టి పాత్రలు అండి. బాగా స్మూత్గా ఉండేవైతే మీరు తీసుకోవద్దు. అందుకే కొనుక్కునేటప్పుడు బాగా అడుగు మందంగా ఉండేవి, చేతికి గరుకుగా అనిపించాలి, అలాంటి పాత్రలు మటుకే తీసుకోండి మీరు. తర్వాత వాటి సీజనింగ్ చెప్తున్నాను. ఇక్కడ మనం మట్టి పాత్రలు మునిగేంత వరకు ఒక పెద్ద టబ్ కానీ బకెట్లో కానీ వాటర్ వేసేసి ఒక 24 అవర్స్ అయితే నానబెట్టి పెట్టమన్నారు మాకు వాళ్ళు షాప్లో చెప్పింది అయితే ఇదే. 24 అవర్స్ తర్వాత అవి నీళ్ళలో నుంచి తీసేసి ఇంకా నార్మల్ వాటర్తో ఒకసారి ఏమి డిష్ వాష్ లిక్విడ్ ఏమీ ఇదేమీ లేకుండా నార్మల్ గ్రీన్ కలర్ స్క్రబ్ ఉంటుంది కదా, దాంతో ఒకసారి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక డ్రై క్లాత్ పెట్టి అదంతా తడంతా తుడిచేసి సన్ డ్రైలో పెట్టమన్నారు. ఎండలో పెట్టేసి బాగా తడంతా ఆరిపోయిన తర్వాత బాగా ఎండిపోతాయి కదండి, ఒక 1 అవర్ అలా పడుతుంది బాగా డ్రై అవ్వడానికి.
ఇంకా ఇలా ఎండలో పెట్టేసి అవి బాగా ఎండిపోయిన తర్వాత ఇక్కడ ఇవి రైస్ వాటర్ అండి. మనం బియ్యం కడిగితే నీళ్ళు వస్తాయి కదా, అవి వేస్తున్నాను. ఫస్ట్ టైం మనము వండుకునేటప్పుడు ఏదన్నా ఇలా సిమ్లోనే పెట్టాలండి. మట్టి పాత్రలు సిమ్లో పెట్టేసి ఫ్లేము పెట్టుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను. నార్మల్ వాటర్తో అయినా మనం ఇలా చేయొచ్చు. నేను అందుకే ఈ పెద్ద దాంట్లో రైస్ వాటర్ వేసాను, ఆ చిన్న దాంట్లో నార్మల్ వాటర్ వేసాను. సిమ్లో పెట్టేసి ఇలా కొంచెం బాగా పొగలు వచ్చేంత వరకు ఉంచేసి ఒక 10 మినిట్స్ అలా పట్టింది నాకు. ఇది పెద్ద పాత్రలో కొంచెం టైమే పట్టిందిలేండి, చిన్నది తొందరగా వచ్చేసింది. ఇంక ఇలా వచ్చేసాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసి అవి టోటల్గా చల్లగా అయిపోయేంత వరకు అక్కడ పక్కన పెట్టేయాలి. ఇది కూడా అంతే, ఇలా బాగా కొంచెం పొగలు వచ్చేంత వరకు ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయాలండి. ఇవి బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా అవి పడేసేసి నీళ్ళు తర్వాత నీట్గా నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా క్లాత్ పెట్టి తుడిచేసి బాగా డ్రై చేసుకున్న తర్వాత కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, లేదంటే కోకోనట్ ఆయిల్ కానీ నీట్గా అప్లై చేసుకోవాలండి. లోపల బయట బాగా నీట్గా అప్లై చేసుకొని అదంతా ఆయిల్ అంతా అబ్జార్బ్ అయ్యేంత వరకు పెట్టాలి. ఇంకా అంతేనండి, మనకి కుకింగ్కి అయితే పాత్రలు రెడీ అయిపోయినట్టే. ఇంకా ఆయిల్ అంతా పూర్తిగా అబ్జార్బ్ అయిపోయిన తర్వాత మనం కుక్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేటప్పుడు మటుకు మీరు సిమ్లో పెట్టి మాత్రమే చేయండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్లేము అప్పుడు కుక్ చేసుకోండి. కుక్ చేసిన తర్వాత మట్టి పాత్రలు వేడిగా ఉన్నప్పుడు మటుకు మీరు ఎప్పుడు క్లీన్ చేయొద్దు. ఆ పాత్ర మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మటుకే మనం క్లీన్ చేసుకోవాలండి. మట్టి పాత్ర ఏదన్నా మనం కూర చేస్తాం కదా, అదంతా ఆ పాత్ర మొత్తం వేడెక్కుతుంది కదా, అది మొత్తం మనం వేరే గిన్నెలోకి కర్రీ తీసి పెట్టుకున్నాక ఆ పాత్ర బాగా చల్లగా అయిపోయిన తర్వాత మటుకే మనం క్లీన్ చేయాలి. తర్వాత ఇంకా క్లీన్ చేసేది నార్మల్ ఏదన్నా మైల్డ్ సోప్ కానీ డిష్ వాష్ లిక్విడ్ కానీ వేసి క్లీన్ చేసేసి వెంటనే కడిగేయాలండి. వెంటనే కడిగేసి మీరు సన్ డ్రై చేసేయండి, తర్వాత స్టోర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.